NN news.
మొన్న కాశ్మీర్లో జరిగిన దుర్ఘటన 28 మంది మరణించడం మీ అందరికీ విదితమే. అది కాశ్మీరు ఒక భూతల స్వర్గం. గత 30-40 సంవత్సరాలుగా కాశ్మీరు ఈ టెర్రరిస్ట్ ప్రభావితానికి బలై ఆ టూరిజం అన్నది పూర్తిగా నశించిపోయిన దిశలో వెళ్ళింది. వేరే వేరే దేశాలు వెళ్ళి పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడు కాశ్మీరే భూతల స్వర్గం కింద భారతదేశ ప్రజలు ఎప్పుడు కూడా కాశ్మీర్ వెళ్తూ ఉండేవారు 20 సంవత్సరాల క్రితం వరకు. ఈరోజు ఎప్పుడైతే ఆర్టికల్ 370 అయితేనేంటి, మోడీ గారు పెట్టినటువంటి 370 వల్ల అయితేనేంటి, మొన్న సుప్రీంకోర్టు రూలింగ్ ఏదైతేనైతే రాళ్ళు రువ్వితే ఆక్తాయితులు కాదు, టెర్రరిజం ముసుగులో ఉన్న ఆక్తాయితులు రాళ్ళు రువ్వితే కాల్చి పారేయమని ఎన్ఐఏకి ఆర్డర్స్ ఇచ్చిన ఈ తదితరులని, ఇటువంటి అంశాలన్నింటినీ తీసుకుని ఈవేళ ఒక రూమ్ 40,000 రూపాయలు ఖరీదుకు వెళ్ళిన పరిస్థితిలో ఈవేళ కాశ్మీర్ టూరిజం అంత భారీ ఎత్తున టూరిజము వందలాది వేలాది మంది కాకినాడ నుంచే బయలుదేరి టూరిజం చేస్తున్న ఈ రోజుల్లో దాని మీద కన్నుగుట్టి ఈవేళ ఎలాగైనా సరే దీన్ని పాడు చేయాలి, మళ్ళా కాశ్మీర్ మన సొంతం అవుతుంది అన్నది ఆలోచన మీద ఒక కుట్రతో పూరితమైన ఒక ఆలోచనతోటి ఇవాళ సివిలియన్స్ 26 మందిని 28 మందిని సివిలియన్స్ చంపడం, అందులోనే మన ఆంధ్ర నుంచి ప్రత్యేకంగా మౌలి గారు ఇటువంటి వారు వీళ్ళందరూ, అలాగే మన సైనికులు మధు గారు, మన జన సైనికులు మధు గారు ఉండడం చాలా విచారకరమైన విషయం. మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు తెల్లవారుగానే 7 గంటలకే స్పందించి కాన్ఫరెన్స్ కాల్ మొత్తం అందరికీ ఇచ్చి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఈవేళ ప్రతి చోట కూడా కొవ్వొత్తులు ర్యాలీలు చేయించారు, అట్లాగే మానవహారాలు నిర్మించారు. ఇవన్నీ కొవ్వొత్తులు మానవహారాలు చేస్తే పోయిన వారు తిరిగి వస్తారా అని చెప్పి అనొచ్చు, కానీ అది మోడీ గారికి ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి, భారత సైనికుడికి జవాన్కి ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి, కొన్ని కోట్ల మంది మీ వెనకాల ఉన్నారని చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రధాన ఉద్దేశం. ఈవేళ స్వయంగా అధినేత బయలుదేరి ఇక్కడ ప్రారంభించి ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అలా శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు గారు ముఖ్య అతిథులుగా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరి మద్దతు జనసేన పార్టీకి ఉన్నది, అలాగే భారతదేశానికి ఉన్నది. మోడీ గారి వెనకాల మేమంతా ఉన్నాం. మోడీ గోహే చెప్పడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి పార్టీ వారే కాదు, పబ్లిక్ ఎవరైతే అందరికీ కూడా.